పూలు మనం గమనించినట్లయితే పూలను మెషిన్లో వేసి బాగా క్రష్ చేసిన తర్వాత జాస్మిన్ తీసుకోండి, ఒక రోజ్ ఫ్లవర్ తీసుకోండి, లిల్లీస్ని తీసుకోండి, బాగా క్రష్ చేసిన తర్వాత ఆ ఫ్లవర్స్ నుంచి వచ్చిన ఎక్స్ట్రాక్ట్ అంటారు. అంటే వాటిని బాగా నలిపేస్తే వచ్చే ఒక్క చుక్క అది పర్ఫ్యూమ్ అవుతుంది. ఆ పర్ఫ్యూమ్ చాలా ఎక్స్పెన్సివ్. ఆ పర్ఫ్యూమ్ మన వస్త్రాలకు మనం పూసుకుంటే, రాసుకుంటే చాలా మంచి సువాసన. మనం అలా నడుచుకుంటూ వెళ్తే అబ్బాయి ఎంత మంచి వాసన అని వాతావరణము, పరిస్థితి చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మనం మంచి స్మెల్ పీల్చుకున్నప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ ఆ పర్ఫ్యూమ్ ఎలా వస్తుంది అని ఆలోచిస్తే ఒక టఫ్ ప్రాసెస్, ఒక క్రషింగ్ ప్రాసెస్ గుండా వెళ్ళినప్పుడే ఆ పువ్వులు, పుష్పాలు, అందమైన పుష్పాలు నలపబడినప్పుడు, దంచబడినప్పుడు, మెషిన్లో వేసి పిండబడినప్పుడు వాటి నుంచి పర్ఫ్యూమ్ వస్తుందండి. మనకు తెలుసు గంధం కదండి, శాండల్వుడ్ అంటారు. శాండల్వుడ్ కూడా ఆ వుడ్ని బాగా అరగదీస్తే గంధం వస్తుంది. ఆ గంధానికి ఉన్న మెడికల్ బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్, సౌందర్య చిట్కాలన్నింటిలో చాలాసార్లు శాండల్ను వాడుతూ ఉంటాం. మంచి సువాసన, సువాసన భరితమైన సుగంధం ఎలా వస్తుంది అని ఆలోచిస్తే గంధపు చెక్క బాగా అరిగినప్పుడు. విశ్వాస జీవితంలో శ్రమలు మనల్ని నలిపేస్తూ ఉంటాయి. శ్రమలు మనల్ని ఒక రకంగా చెప్పాలంటే ఒక ఏమంటారు, స్త్రీలు దంచుతూ ఉంటారు కదండి. అఫ్ కోర్స్ ఇప్పుడు ఎవరు దంచట్లేదు, అందరూ గ్రైండర్స్ వాడుతున్నారు. కానీ ఒక రోట్లో వేసి దంచుతూ ఉంటే ఒక్కొక్క దెబ్బకు ఆ లోపల ఉన్నది ఎలా ఇబ్బంది పడిపోతుందో, కొన్నిసార్లు శ్రమలు ఒకదాని తర్వాత ఒకటి మనకు వస్తూ ఉన్నప్పుడు నలిగిన అనుభవం, చాలా సహించగలిగిన దానికంటే ఎక్కువ బాధన అన్నట్లు కొన్నిసార్లు అనిపిస్తుంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్న మాట, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించును. ఓర్పు శ్రమల ద్వారా వెళ్ళకపోతే మనకి ఓర్పు రాదు. ఓర్పు అనే టాబ్లెట్ ఏమైనా దొరుకుతుందా మెడికల్ షాప్లో? మందిరానికి వచ్చేటప్పుడు చిన్నగా ఓర్పును కొనుక్కొని వచ్చేయగలుగుతామండి, లోపలికి రాలేం. ఓర్పు అనేది it is something that you must acquire. అది సంపాదించుకోవాలి, మనలో పెంపొందాలి. అది మన లోపల, మన వ్యక్తిత్వంలో, మన ఆత్మలో మనం పొందుకునే ఒక శ్రేష్టమైన లక్షణము. ఆ ఓర్పు ఎలా కలుగుతుందంటే విశ్వాసి శ్రమల గుండా వెళ్ళినప్పుడు. 4వ వచనంలో మీరు సంపూర్ణులు, అనునాంగులు, ఏ విషయంలో అయినను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఓర్పు ఉన్న దగ్గర ఎన్ని లాభాలు ఉంటాయో. ఓర్పున్న దగ్గర తొందరపాటు నిర్ణయాలు ఉండవు. ఓర్పున్న దగ్గర గట్టిగట్టిగా కేకలేసుకోవడము ఉండదు. ఓర్పున్న దగ్గర డివోర్సులు ఉండవు. ఓర్పున్న దగ్గర కోర్టు కేసులు ఉండవు. ఓర్పున్న దగ్గర ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవడం ఉండదు. ఓర్పున్న దగ్గర ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకోవడం ఉండదు. ఓర్పున్న దగ్గర ఏముంటుందంటే ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ప్రేమ దీర్ఘకాలము సహించును. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో ప్రేమ దీర్ఘకాలము సహించును. ఓర్పున్న దగ్గర ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉన్న దగ్గర ఓర్పు ఉంటుంది. హల్లెలూయా. నాకు దేవుని ప్రేమ చాలా ఉందండి, కానీ ఓర్పు మాత్రం ఉండదంటే నీలో అసలు దేవుని ప్రేమ చాలా తక్కువ ఉందన్నమాట.
అంటే కొన్నిసార్లు మనకు మనం కొన్ని సర్టిఫికేట్లు ఇచ్చేసుకుంటాంలేండి కదండి. నేను చాలా మంచిదాన్ని, చాలా మంచోడిని, చాలా ఓర్పు ఉంటుంది నాకు, చాలా ప్రేమ కలిగిన వ్యక్తిని, అది ఇది అని ఏదో అనుకుంటాం మనం. మన గురించి మనం అనుకుంటాం, మన గురించి మనం చెప్పుకుంటాం. కానీ కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు అసలు మనం ఏంటనేది బయటకు వస్తూ ఉంటుంది. ఓర్పు ఎక్కడ ఉంటుందంటే ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ ఓర్పు ఉంటుంది. దేవుని ప్రేమ ఎవరి హృదయంలో ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఓర్పు ఉంటుంది. ఆ ఓర్పు ఎవరిలో వస్తుందంటే మనందరికన్నా ఎక్కువగా ఓర్చుకున్న యేసయ్య మన హృదయంలో ఉంటే మనకు ఓర్పు ఉంటుంది. హల్లెలూయా. కొన్నిసార్లు అంటాం, వీళ్ళని భరించలేనండి, అమ్మో ఇంక ఒక్క క్షణం కూడా భరించలేను, వాళ్ళైనా వెళ్ళిపోవాలి, నేనన్నా వెళ్ళిపోవాలి ఈ లోకంలో నుండి కదండి. కొంతమంది కుటుంబాల భార్య భర్తలు ఫైటింగ్ చేసుకున్న తర్వాత అంటారు, నువ్వన్నా చావాలి నేనన్నా చేస్తాను, కానీ ఇంకా మన ఇద్దరం బతకడానికి మాత్రం అవకాశం లేదు, ఇంకా మన ఇద్దరికి కుదరదు, ఇంకా డజంట్ వర్క్, పని చేయట్లేదు, ఇంకా ఈ కుటుంబ జీవితం మన వల్ల కాదు, ఓర్చుకోలేని పరిస్థితి. ఈ ప్రపంచంలో మనల్ని ఎవరు ఓర్చుకుంటున్నారండి? నిన్ను నన్ను ఎవరు భరిస్తున్నారు? దేవుడు భరిస్తున్నాడు. మనల్ని భరించడానికి దేవుడు ఇంక నేను నిన్ను భరించలేను, భరించదగిన దానికన్నా ఇంకెక్కువ నువ్వు పొరపాట్లు చేసేసావు, I give up on you, ఇంకా నేను నీ మీద ఆశలు వదులుకుంటున్నాను, ఇంకా నువ్వు మారుతావని, నువ్వు బాగుపడతావని, నాకు ఇష్టమైన వ్యక్తిగా నువ్వు తయారవుతావని నేను ఇంకా నీ మీద ఎలాంటి హోప్స్ లేవు, so I give up on you, ఇంకా నేను నిన్ను విడిచిపెట్టేస్తున్నానని దేవుడు మనల్ని ఓర్చుకోకపోయింటే నీవు నేను ఈరోజు ఎక్కడ ఉండేవాళ్ళమో, అసలు బ్రతికి ఉండేవాళ్ళం కాదు, ఎప్పుడో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేవాళ్ళం. దేవుడు మనల్ని ఓర్చుకుంటున్నాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఓర్చుకున్నాను, నేను ఓర్చుకున్నాను, నేను మిమ్మల్ని ఓర్చుకుంటాను, మీరు కూడా ఓర్పు కలిగి ఉండండి. హల్లెలూయా. ఓర్పు కలిగి ఉండడము అనేది చాలా చాలా కష్టము, కానీ విశ్వాస జీవితంలో ఓర్పు చాలా చాలా అమూల్యమైన, చాలా ప్రధానమైన లక్షణం. ఆత్మ ఫలములో గమనిస్తే ఓర్పు అనే మాట, సహనం అనే మాట, పేషెన్స్ అనే మాట ఫ్రూట్ ఆఫ్ the స్పిరిట్లో మనం చూస్తాం.